Hello all, welcome to our channel Life is Miracle Journey. So ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? I hope మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను కూడా బాగానే ఉన్నాను. ఎస్టర్డే వీడియో పెట్టిన తర్వాత చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క థాట్నెస్ అని ఉంటుంది కదా. సో అందరికీ ఎప్పుడు ఒకే రకంగానే ఉండదు. లైఫ్లో కొన్ని కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఆ అప్ అండ్ డౌన్స్ మనం ఫేస్ చేసుకుంటూ పోతాం, కానీ దాంట్లో మధ్యలో కొన్ని కొన్ని టైమ్స్లో ఎంత ఫేస్ చేసి మనం అప్ వెళ్ళాలనుకున్నా కూడా ఆ టైంలో మన మైండ్ సెట్ కూడా డౌన్ అవుతూనే ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్ ఎందుకు నేను నిన్న అలా చెప్పాను ఏంటి, అసలు చాలామంది ఎప్పుడు నువ్వు పాజిటివ్గా చెప్పేదానివి, ఈరోజు ఏంటక్క నెగిటివ్ చెప్తున్నావు, అట్లా మాకే డిఫరెంట్గా అనిపిస్తుంది అని చెప్పేసి కొందరు కామెంట్ కూడా చేశారు. సో వాటికి ఒక క్లారిటీ కూడా ఇస్తాను ఈ వీడియోలో. సో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న పెట్టిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలామంది మంచి రెస్పాండ్ అయ్యారు. ఎందుకంటే లైఫ్లో ప్రతి ఒక్క ఆడపిల్ల సర్టన్ ఏజ్ వరకు మంచి చదువుకొని తనకంటూ ఒక కళలో గోల్స్ పెట్టుకొని చదువుతారు. ఆ చదివేటప్పుడు, చదివిన తర్వాత జాబ్స్ సిచ్యువేషన్ ఏమైంది అని అంటే మెయిన్గా మన తెలంగాణ గవర్నమెంట్ రావడము, తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత మనకు జాబ్స్ లేకపోవడము, ఇదంతా మనకు ఒక పెద్ద హెక్టిక్ అయిపోయింది. దానివల్ల మన లైఫ్కి దెబ్బ పడ్డట్టు అయిపోయింది. దాని తర్వాత కరోనా, ఇదంతా మనకు ఏమైందంటే ఇప్పుడు చూసేటోళ్ళకు ఇవన్నీ ఎవడు చూడడు వెనకాల, అవును వీళ్ళకు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన నుంచి జాబ్స్ లేవు, ప్లస్ వీళ్ళకి కరోనా వల్ల వీళ్ళకి ఇట్లా అయిపోయింది, ప్లస్ ఫ్యామిలీ, చిల్డ్రన్స్, ఇవన్నీ ఎవరు చూడరు. కానీ వాళ్ళ నోరు నుంచి వచ్చే మాట ఒకటి ఉంటుంది చూడు, అంత చదువు చదువుకున్నావు, ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు, ఏదన్నా చెయ్యొచ్చు కదా అని సింపుల్గా ఒక నోటి నుంచి ఒక మాట వదులుతారు. వదిలేవాళ్ళు అది ఎట్లా వదులుతారంటే కొట్టి కొట్టనట్టుగా, తిట్టి తిట్టినట్టుగా ఏమనకుండా వదిలేస్తారు. అది తీసుకొని వాళ్ళైతే లైట్ తీసుకుంటారు. తీసుకునే వాళ్ళు ఇప్పుడు నాలాంటి వాళ్ళైతే నేను చిన్న మాట అయినా కూడా కొంచెం తొందరగా తీసుకుంటాను, మనసుకు తీసుకుంటాను. అది చాలా బాధ అనిపిస్తుంది అనే వాళ్ళకు. కొందరు ఎట్లుంటారు, అంత చదువు చదివినా అని అంటది, జాబ్ చెయ్యదు, ఏం చెయ్యదు, ఏం చేస్తుందో ఏమో ఆమెకే తెలియదు అని ఇట్లా కొందరు అంటారు. అరే మాట్లాడేటోళ్ళు ఇన్ని రకాలుగా మాట్లాడినప్పుడు ఒక్కోసారి మనకు వినబడేటట్టే మాట్లాడితే మైండ్ సెట్ అనేది డౌన్ అవుతుంది, అప్పుడు డౌన్ అవుతుంది. ఎన్నిసార్లు మీరు అన్నారు కదా ఎప్పుడు నెగిటివ్గా చెప్తారు అక్క, మీరు ఎందుకు డౌన్ అయ్యారు అట్లా అని చెప్పేసి. ప్రతిసారి మనం ఒకే రకంగా ఉండదు మైండ్ సెట్ కూడా, సిచ్యువేషన్స్ని బట్టి మైండ్ సెట్ థాట్నెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎంత పాజిటివ్నెస్లో ఉన్నా కూడా మన కళ్ళ ముందు జరిగే సిచ్యువేషన్స్, చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఇంపాక్ట్ మన మీద కొంచెమన్నా పడుతుంది. అన్నీ వాటిని తీసుకోకున్నా కూడా కొన్నిటినన్నా కానీ తీసుకోగలుగుతాము సిచ్యువేషన్స్ని బట్టి. ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకు అట్లా అనిపించింది కాబట్టి నేను తీసుకున్నాను. ఒక 2 డేస్ నేను చాలా డిసప్పాయింట్ అయినా అందుకే. సో ఎందుకంటే లైఫ్లో నిజమే ఇది మాత్రం, గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి జాబ్స్ లేవు, తెలంగాణ ఫార్మేషన్ అయింది. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు వీళ్ళకి చెప్పినా అర్థం కాదు. కరోనా వచ్చింది, కరోనా వచ్చినందుకు జాబ్స్ లేవా అన్నది కూడా వీళ్ళకి అర్థం కాదు. పిల్లలను పెంచుకుంటున్నారు, అవును ఇంట్లో పిల్లలకు వండి పెడుతున్నారు, మంచిగా చూసుకుంటున్నారు తన భర్తని పిల్లల్ని అన్నది కూడా వాళ్ళకి అర్థం కాదు. ఎటు తిరిగినా కూడా ఇంట్లో ఏం పని ఉన్నది, ఖాళీగా తిని ఉంటున్నావు కదా, మేము పోయిన తర్వాత ఏం చేస్తావు, ఇంట్లో తిని పని చేసుకోవడం కదా అని ఒక సింపుల్గా మాట అనేస్తారు. ఎంతసేపు ఉన్నా ఇప్పుడు అప్పుడు మనకు మన ఈగో హర్ట్ అవుతుంది. ఏమవుతుంది తెలుసా, అరే నేను ఇంత చదువుకున్నా నేను వీళ్ళతో ఎందుకు అనిపించుకోవాలా, నాకు ఏం అవసరం, నేను చదువుకున్నా నేను కూడా ఏదన్నా ఒకటి చేస్తే అయిపోతుండే కదా, నేను ఇన్ని రోజులు దేనికోసం టైం వేస్ట్ చేసిన, ఒక జాబ్ కోసమే కదా, ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇట్లా వేస్ట్ చేయకుండా నేను కూడా ఒక జాబ్ కొట్టుంటే, లేదు అని అనుకుంటే ఒక ప్రైవేట్ జాబ్కి వెళ్తే నా లైఫ్ వేరే రకంగా ఉంటుండే కదా, ఈరోజు మనం వీళ్ళతో చెప్పించుకునే స్థాయికి ఉండము కదా అనే థాట్తోనే నేను చెప్పిన. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకైతే చాలా అర్థమవుతుంది. సో నేను ఎవరిని తప్పు పట్టి ఇట్లా ఇట్లా అంటలేను, అంటే చెప్తున్న ఎక్స్ప్లెనేషన్ క్లారిటీగా ఏంటి అనేది కూడా. సో లైఫ్ అనేది దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడ్డప్పుడు ఆ బాధ గుచ్చుకున్న వాళ్ళకి చాలా అర్థమవుతుంది. ఎన్ని రకాలుగా మనం ముందుకోవాలని ప్రయత్నించినా అది అక్కడే అవుతున్నాం. మనకన్నా వెనకొచ్చిన వాళ్ళు ఎంతోమంది ముందుకెళ్తూనే ఉంటున్నారు, ఎంతోమంది ఒక దాంట్లో సెట్ అయిపోతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఏదన్నా మంచి బిజినెస్ పెట్టుకొని ఒక షాప్ పెట్టుకొని అన్నా మంచి ఇట్లా బొటిక్ అన్నా పెట్టుకోలేను, అదన్నా రన్ చేసుకోలేను, నా కాళ్ళ మీద నేను నిలబడుతుండేనేమో అనే థాట్నెస్కి వెళ్ళిపోయినా మొన్న 2 డేస్లో. కానీ ఆ గోల్ అనేది ఒకటి పిచ్చిగా అయిపోయింది అట్లా మైండ్లో. గవర్నమెంట్ జాబ్ రావాలా, గవర్నమెంట్ జాబ్ రావాలనేది ఒకటి మైండ్లో బల్ల గుద్దినట్టు ఫిక్స్ అయింది. దానికి తగ్గ కష్టము తాపత్రయం పడుతున్నా కానీ దానికి ఫలితం అనేది నాకు లేకుండా పోయింది. సో ఈ లైఫ్లో అందుకే లైఫ్ అంటే ఒక్కొక్కసారి చిరాకు వచ్చి ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది ఎవరికైనా అంతే కదండి. ఇప్పుడు ఇంట్లో పిల్లలను చూసుకొని మనము భర్తను చూసుకొని అన్ని రకాలుగా వాళ్ళకు సాటిస్ఫాక్షన్ చేసి పిల్లలకు టైంకు ఫుడ్ పెట్టి ఇంత ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ప్రతి ఎగ్జామ్ మనం అటెండ్ అవుతూ మనకు మంచి స్కోర్ వచ్చి జాబ్ రాకుంటే అది ఎంత సఫర్ అవుతామో చెప్పుకోవడానికి బయట ఏమవుతుందని అంటే ఇది ఇంకేం చదువు రాదేమో, వీళ్ళకేం రాదేమో, ఏం చేయరేమో, ఇంక వీళ్ళకి ఇంతే అనే లెక్కలు అయిపోయింది. సింపుల్గా అంటే ఇంత చదువు చదివి ఇంటెనక బతికినట్టు అయిపోయింది ఇప్పుడు. అంత అట్లా మాట్లాడుతున్నారు కాబట్టి అట్లా చెప్పిన నేను అంతే. సో నా preparation అనేది నేను కంటిన్యూ చేస్తాను. నేను ఎన్ని రకాలుగా థాట్స్ వచ్చినా ఎన్ని వచ్చినా ఇప్పుడు ఏం చేయలేను కాబట్టి నా లైఫ్లో నేను ఒక సక్సెస్ పార్ట్ చూడాలి, నా కష్టంతో నేను ఓన్గా ఎదగాలి అనేది ఒకటి నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికోసం నేను కష్టపడతా, ఎంత రిస్క్ అయినా చేస్తా. సో అది ఎట్లా రిస్క్ తీసుకోవాలా, ఇంకా ఏ ఫర్దర్గా నేను ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలి అనేది కొంచెం థాట్నెస్లో ఉన్నా. ఎందుకంటే మన హెల్త్ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు నాకు. నాకు ఒకటి ఏమైందంటే ఎప్పుడైతే నేను డెలివరీ తర్వాత నేను ఓన్గా వర్క్ చేసుకోవడము, తొందర తొందరగా వాటర్ చల్లీళ్ళలో వాటర్ ముట్టడము, అవన్నీ ఇప్పుడు ఎఫెక్ట్ అనేది కొంచెం తెలుస్తుంది నాకు. అప్పుడు వాళ్ళు చెప్పినా కూడా నేను అర్థం కాలే, అంటే నాకు చేసేవాళ్ళు మనకు అప్పుడు ఉండరు కాబట్టి ఇక్కడ సిటీలో, ఊర్లో అయితే అమ్మ ఉంటుంది, వాళ్ళు చేస్తారు, వాళ్ళు అన్ని రోజులైతే మనం ఊర్లో ఉండలేం కదా. ఇక్కడ ఇతనికి ఫుడ్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి సో మనం ఇక్కడికి వచ్చి ఉండి అవన్నీ చేసేవరకు ఆ ఎఫెక్ట్ అనేది నాకు ఇప్పుడు కొంచెం కొంచెం తల పట్టేసినట్టు, బాడీ అంతా తిమ్మురెక్కినట్టుగా, కొంచెం ఇట్లా హెడ్ మొత్తం తిమ్మురు పట్టేస్తుంది అన్నట్టు అట్లా ఎఫెక్ట్ రావడం వల్ల, ఇంత సఫర్ కావడం వల్ల నాకు కొంచెం అట్లా ఎమోషన్గా నేను అట్లా చెప్పేసిన. సో అట్లాంటిది ఏం లేదు, నేను క్విట్ అవ్వడం అనేది అసలు జరగదు. నా లైఫ్లో నాకు కొంచెం శక్తి ఉన్నా సరే రాస్తా, వచ్చినా రాకున్నా సరే నా ప్రయత్నం నేను చేసుకుంటా. ఆ తర్వాతనే లైఫ్లో ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంది, నెక్స్ట్ స్టెప్ అంటూ ఏం లేదు, చేస్తే ప్రైవేట్ జాబు లేదంటే యూట్యూబ్ రన్ చేసుకోవాలా. ఇప్పుడు యూట్యూబ్లో అయినా కూడా నేను ఈ motivation వీడియోస్ కాకుండా డైలీ ఒక బ్లౌజ్ కుట్టి పెట్టొచ్చు. నాకుంది కుట్టి పెట్టాలని కూడా, రోజు ఒక బ్లౌజ్ కుట్టి పెట్టుకోవాలా చూపించాలా అనే ఉంది మనీ అని అంటే. ఎందుకంటే ఇప్పుడు దాని మీద నేను టైం ఇన్వెస్ట్ చేసింది అనుకో, ఈ టైం అనేది ఇక్కడ నాకు వేస్ట్ అవుతుంది కాబట్టి నేను దాని టైం వేస్ట్ చేసుకోవట్లేదు. ఇదే ఇంకా కొన్ని రోజుల వరకు ఇంకా చూసి ఇంకా నా వల్ల అయితలేదు, నేను ఇంకా జాబ్ రావట్లేదు అని అనిపించినప్పుడు ఇంకా క్విట్ అయిపోయి ఇదే యూట్యూబ్ నన్నా రన్ చేస్తా, లేదంటే ప్రైవేట్ జాబ్ అన్నా చేయాలని అనుకుంటున్నా. కానీ అప్పటి వరకు అయితే మన ప్రయత్నం అయితే ఆపొద్దు కాబట్టి ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటా. సో ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకు నోటిఫికేషన్ రాలేదు, మోడల్ స్కూల్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి దానికోసం నేను ప్రిపేర్ అవుతున్నా. డిఎస్సి మీద కూడా నాకు ఇంకా హోపే లేదు, ఎందుకంటే పోస్టులు ఇప్పుడు 6000తోనే మనకు పోస్టులు ఉండయి తెలుసు ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు మొన్న అన్ని పోస్టులు వస్తేనే అందులో 1-2 వచ్చినాయి మన డిస్టిక్కి, మళ్ళీ నాది ఎస్ఐ బయోసైన్స్. సో అట్లాంటిది నేను ఇంకా దానికోసము ఎఫర్ట్ పెట్టడం అనేది నాది కరెక్ట్ కాదు. సో మళ్ళీ నేను కోచింగ్కు వెళ్ళట్లేదు, ఎక్కువ అవర్స్ కూర్చోవట్లేదు, నేను కూర్చుండేది 4-5 అవర్స్, మళ్ళీ దాంట్లోనే నాకన్నా ముందు సీనియర్స్ వాళ్ళే ఉంటారు. సో అవన్నీ ఆలోచించకుండా ఓన్లీ మోడల్ స్కూల్లో ఒక పోస్ట్ నాది అని అనుకుని కూర్చొని చదువుతా. దేవుడు దయ ఉండి ఇస్తే ఇస్తాడు, లేదు అంటే అదృష్టం బాగాలేకుంటే పోతుంది అంతే. ఇక అంతకు మించి ఇంకా ఏం చేయలేము. ఎందుకంటే లైఫ్లో సాధించాలనే ఉంటుంది ఎవరికైనా. దానికి ఒక టైం పీరియడ్ వరకు ఉంటుంది. ఆ టైం పీరియడ్ దాటిందంటే ఏజ్ పడ్డా కొద్దీ కూడా బాడీ కూడా కోఆపరేట్ చేయదు మనకి. ఎట్లా అంటే ఇంకా ఇంట్లో వరకే బర్డెన్ అబ్బా ఎక్కువ అయిపోతుంది. ఆ కాలంలో లెక్క ఫుడ్ లేదు, ఆ కాలంలో లెక్క మనుషులు లేరు, అన్నీ డిఫరెంట్, ఒక డిఫరెంట్ అయిపోయింది. మన లివింగ్ స్టైల్ మొత్తం చేంజ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఒకప్పుడు ఎండకు పోయినా ఏ పని చేసినా ఎట్లా పోయినా మేము ఎంత స్ట్రాంగ్ ఉండేటోళ్ళమో, ఇప్పుడు కొంచెం ఇక్కడ ఈ సిటీకి వచ్చి ఈ వాతావరణానికి అలవాటు పడ్డ తర్వాత ఊరికి పోయి ఉంటే ఆ వేడికి తట్టుకోలేము అసలు. ఇక అట్లా అయిపోయింది స్కిన్, వాతావరణానికి అలవాటు పడకుండా అయిపోయింది, అంత దారుణం తయారైంది. సో అందుకే ఎక్కువ ఇంకా దేని మీద హోప్స్ అయితే పెట్టుకుంటలేను నేను. నాకున్న ఒకే ఒకటి ఇప్పుడు ఛాన్స్ మోడల్ స్కూలు, నెక్స్ట్ పడితే మళ్ళీ గురుకుల. అప్పటి వరకు ఇంకా నేను ఇది ఒక్కటే చదువుతా, రాస్తా, నిదానంగా ప్రిపేర్ అవుతా, నిదానంగా రాస్తా. ఇంక ఎక్కువ టైం సేపు కూర్చోను, ఎక్కువ టైం టెన్షన్ పడను. అదృష్టం ఉండి నా తలరాతల రాసి పెట్టి ఉంటే వస్తుంది, లేదంటే పోతుంది. ఎందుకంటే నాకు ఏది అంత తొందరగా నా దగ్గరికి అంత ఈజీగా రాదు, ఎవరు నాకు అంత తొందరగా ఏ సపోర్ట్ కూడా రాదు. నా కష్టం అంత ఎంత దారపోసినా ఎన్ని రకాలుగా నేను ప్రయత్నించినా కూడా ఈవెన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నన్ను నేనే ఇట్లా పరీక్ష పెట్టుకున్నట్టు పెట్టుకుంటా. చాలాసార్లు అంత రిస్క్ కూడా చేస్తాను నేను. అన్నీ ప్రతిదీ నాకు ఇది రాదు అనేది లేకుండా ఆల్ ఇన్ వన్గా నేను ఉండాలి, నేను ఏదైనా చేసుకొని బతకాలి అనే విధంగా నేను చేసుకుంటా. కానీ అట్లా నాకు సపోర్ట్నెస్ సైడ్ నుంచి లేదు, ఇంట్లో నుంచి బయట నుంచి. సో ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది మనం ఏం చేయాలన్నా కూడా, నిజం చెప్తున్నా, ఏది చేయాలన్నా కూడా కొంచెం ఒక చిన్న సపోర్ట్నెస్ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. సపోర్ట్ ఉంటేనే కొంచెం ఎక్కువ ముందుకు వెళ్ళగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. ఇట్లా మరీ ఎలాంటి సపోర్ట్ లేకుండా ముందుకు వెళ్ళాలంటే అది రిస్క్తో కూడుకున్న పని అనే నాకు అర్థమైంది. అంటే హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేను ఇలా చెప్తున్నా, ఎవరు తప్పుగా అనుకోకండి. నాకు ఎందుకంటే ఇట్లా బాడీ అంతా తిమ్మురు పట్టేసి ఇట్లా రావడము, అప్పుడు నేను ఎవరు సపోర్ట్ లేకుండా వర్క్ చేసుకోవడము ఇలాంటివి జరిగినాయి కాబట్టి సో నేను ఇట్లా చెప్తున్నా, ఎవరేం తప్పుగా అనుకోకండి, ఓకేనా. So thank you for watching to everyone. ప్రతి ఒక్కరు వాచ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేయండి. ఇలానే నేను మంచి వీడియోస్, మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. అంటే ఎడ్యుకేషన్ అనే కాకుండా కొంచెం motivation వీడియోస్, అలానే కొంచెం బ్లాగ్స్ లాగా కంటెంట్ నేను చేంజ్ చేసుకుంటూ రావాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే కంటిన్యూగా నేను ఒకవేళ preparation స్టాప్ చేస్తే నాకు ఛానల్ అనేది ఎలా రన్ చేసుకోవాలనేది క్వశ్చన్ మార్క్ ఉండకుండా అయిపోతుంది. అంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా అయిపోతుంది. ఆ క్వశ్చన్ మార్క్ ఉండకుండా చూసుకోవాలి అనేది ఒక థాట్ అంతే నాకు. సో ఎవరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి దయచేసి. ప్రతి ఒక్కరికి నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి I'm so sorry. ఎందుకంటే నేను కంటిన్యూగా ఎడ్యుకేషన్ బ్లాగ్సే పెడతానో పెట్టనో నాకు అది అర్థం కావట్లేదు, హెల్త్ ఇష్యూ వల్ల, దానివల్ల నేను ఇలా చెప్పగలుగుతున్నాను. ఓకేనా? సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much అండి. ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కరికి చెప్పుకున్నారు, కింద కామెంట్ చేశారు ఎస్టర్డే వ్లాగ్లో. సో ఈరోజు కూడా మంచి రెస్పాండ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching to everyone.